Hello everyone, welcome to Timeless Stories and Poems channel. ఈ ఛానల్లో మేము రకరకాల నీతి కథలు మరియు పద్యాలను మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీ సపోర్ట్ మాకు ఉంటుందని భావిస్తూ మొదలు పెడుతున్నాం. ఈరోజు కథ పులి బాటసారి ఒక బంగారు కడియం. అనగనగా ఒక అడవిలో ఒక ముసలి పులి ఉండేది. ముసలితనం వలన దానికి వేటాడే శక్తి తగ్గిపోయింది. అది దాని ఆహారం కోసం ఎన్నో ఉపాయాలు చేస్తూ ఉండేది. ఒకరోజు అడవిలో ప్రయాణం చేస్తున్న ఒక బాటసారిని అది చూసింది. అప్పుడు పులికి వెంటనే ఒక ఉపాయం తట్టింది. ఆ పులి దగ్గర ఒక బంగారు కడియం ఉండేది. దానిని ఉపయోగించి ఎలాగైనా ఆ బాటసారిని తినేయాలని ఆలోచించింది. వెంటనే పులి ఆ పక్కనే ఉన్న ఒక చెరువుగట్టుపై కూర్చొని దాని దగ్గర ఉన్న బంగారు కడియాన్ని పక్కన పెట్టుకొని జపం చేస్తున్నట్టు నటించసాగింది. పులిని చూసిన బాటసారి ఒక్కసారిగా భయపడి ఆగిపోయాడు. అప్పుడు పులి, ఓ బాటసారి, నన్ను చూసి భయపడకు, నాకు వృద్ధాప్యం వచ్చేసింది, ఇంకా నాకు పళ్ళు గోళ్ళు కూడా ఊడిపోయాయి అని అంది. అప్పుడు బాటసారి, అమ్మో, పులి వృద్ధాప్యంలో ఉన్నా పులి పులే అంటూ తెలివిగా భయపడుతూ దూరంగా జరగసాగాడు. అప్పుడు పులి, నీకు నేను ఎటువంటి హాని చెయ్యను. నేను వయసులో ఉన్నప్పుడు ఎన్నో పాపాలు చేశాను, అందుకు ఇప్పుడు ఎంతో పశ్చాత్తాపడుతున్నాను అని అంది. అప్పుడు తెలివైన బాటసారి, నీవు క్రూరమృగానివి, నిన్ను నమ్మేదెలా అని అడిగాడు. పులి మళ్ళీ, చాలా కాలం క్రితం ఒక సాధువు వల్ల నాకు జ్ఞానోదయం అయింది. ఆ సాధువు నాకు ఒక బంగారు కడియాన్ని ఇచ్చాడు. పూర్వం నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఈ బంగారు కడియాన్ని ఎవరైనా సద్గుణవంతునికి ఇవ్వమని చెప్తూ ఆ కడియాన్ని చూపించింది. దాన్ని చూసిన బాటసారికి ఒక్కసారిగా ఆశ కలిగింది. కానీ మళ్ళీ పులిని చూసి భయంతో, నిన్ను చూస్తే భయమేస్తుంది అని చెప్పాడు. వెంటనే పులి, భయపడకు, నేనే వచ్చి నీకు ఈ కడియాన్ని ఇవ్వగలను. కానీ నేను చాలా ముసలిదాన్ని అయిపోయాను, ఇక్కడ నుంచి ఇసుమంతైనా జరగలేను. అందుకని నువ్వే వచ్చి ఈ బంగారు కడియాన్ని తీసుకో, ఏమాత్రం సంకోచించకు అని అంది. అప్పుడు బాటసారి నెమ్మదిగా ఆ కడియాన్ని సొంతం చేసుకోవాలని ఆలోచిస్తూ ఇలా అనుకున్నాడు. దేవుడు ఏదో ఒక రూపంలో కరుణిస్తాడు, మనకి ఏ రూపంలో కరుణిస్తాడో తెలియదు. ఈరోజు ఈ పులి రూపంలో నన్ను కరుణించడానికి వచ్చాడేమో, అనవసరమైన అనుమానాలు పెట్టుకొని వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకోవడం ఎందుకు అని అనుకుంటూ మెల్లగా పులి దగ్గరికి నడవసాగాడు. అప్పుడు పులి, రా నాయనా, నేను ఇంకా ఎక్కువ రోజులు బ్రతకను, చేసిన పాపాలు చాలు, ఇంకా ఈ చెరువులో దిగి స్నానం చేసి ఈ కడియాన్ని తీసుకో, తీసుకొని నన్ను ఉద్ధరించు నాయనా అని అంది.
వెంటనే ఆ బాటసారి స్నానం చేద్దామని చెరువులో దిగాడు. అందులో దిగి దిగగానే అక్కడ ఉన్న బురదలో చిక్కుకున్నాడు. ఇదే అదననుకొని ఆ పులి అతని మీదకు దూకి బాటసారిని తినేసింది. ఇది ఈరోజు కథ. ఈ కథలోని నీతి ఏమిటంటే, అత్యాశ మన తెలివితేటలని మందగించేలా చేస్తుంది. ఈ రోజుల్లో ఇదే అత్యాశతో ఎంతోమంది ప్రజలు బురద లాంటి స్కామ్లో చిక్కుకొని నష్టపోతున్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.